హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు షాప్కి అయితే వచ్చేసినాను. రాగానే చూడండి, మన షాప్లో దీపం పెట్టేసినాను. పెట్టగానే నేను ఏం చేస్తా అంటే ఫస్ట్ వన్ షాప్ క్లీన్ చేసేస్తా, దీపం పెట్టేస్తా. వాళ్ళు వచ్చేసరికి నేను షాప్ను ఎలా సెట్ చేసుకున్నా, మీకు ట్రైనింగ్ క్లాసెస్కి షాప్ ఎలా రెడీ అయిపోయింది అనేది మన వీడియో చూడండి. ఇదిగోండి బ్లౌజులు కుట్టడము, వాటిని లైనింగ్ కట్ చేయడము, కొత్త వాళ్ళు ఏం కుడితే కరెక్ట్ వస్తుంది, వాళ్ళ గురించి అయితే నేను వివరంగా చెప్దాం అనుకుంటున్నాను. చూద్దాం ఒకసారి. అయితే ఫస్ట్ విషయం, ఇక్కడ పీకో మిషన్ అయితే సెట్ చేసిన. దాని మనది షాప్ అనేది నేర్చుకునే వాళ్ళు వస్తుండ్రు కాబట్టి కొంచెం క్లీన్గా అయితే ఉండదు. ఫస్ట్ నేనేమో ఫైవ్ మెంబర్స్ని ట్రైనింగ్ క్లాసెస్కి తీసుకున్నా. ఆ ఫైవ్ మెంబర్స్ వాళ్ళ క్లాతులు, వాళ్ళ బుక్కులు, వాళ్ళ నోట్స్, వాళ్ళ ఇవన్నీ ఇక్కడే వాళ్ళ మిషన్ మీద వాళ్ళు పెట్టేసుకొని పోతారు. వాళ్ళు నీట్గా ఆయిల్ చేసుకుంటారు. రాగానే నేను పోయేటప్పుడు కూడా వేసుకోమంట, వాళ్ళనే థ్రెడ్స్ తెచ్చుకోమంట. థ్రెడ్ తెచ్చుకుంటారు వాళ్ళది వాళ్ళే. వాళ్ళు మర్చిపోతే అక్కడనే వదిలిపెడతారు, లేకపోతే తీసుకెళ్ళిపోతారు. కొంతమంది హుషారు, సీజరు, టేపు వాళ్ళు తెచ్చుకుంటారు. లేని వాళ్ళు ఉంటే నా దగ్గర ఒక రెండు మూడు ఉంటాయి కాబట్టి అడ్జస్ట్ అయిపోతాయి. చూడండి, నేను ఇలాగా సెట్ చేసుకున్నాను. షాప్ని ఎలా సెట్ చేసుకున్నానో చూడండి. నార్మల్గా ఫాల్స్, నేను గిరాకీ ఏం కుట్టను, కానీ ఏదో కొంచెం అన్ని ఐటమ్స్ ఉంచుకోవాలని ఉంచుకోవడం అన్నట్టు అంతే. చూడండి, ఫైవ్ ఇదేమో రిపేర్కి వెళ్ళింది. ఓకే, ఇదొకటి, అది రెండు, ఇది మూడు, అది పీకో మిషన్ నాలుగు, ఇది ఐదు. లేకపోతే ఆ పీకో మిషన్ తీసేస్తే అది రిపేర్కి వెళ్ళి వస్తే దాంతో కలిపి ఐదు మంచి మిషన్, నార్మల్ మిషన్లు, పీకో మిషన్ ఒకటి, ఆరు మిషన్లు అవుతాయి. నార్మల్గా ఐదుగురే నేర్చుకోవడానికి వస్తుంది కాబట్టి. ఇది రీసెంట్గా తీసుకున్నాను నేను. పాత మిషనే ఫైవ్ థౌజండ్కి అయితే తీసుకున్నాను విత్ మోటార్ తోటి. పాత మిషన్లో పెద్ద మిషన్ అన్నట్టు. రేట్ ఎక్కువ పడ్డదా తక్కువ పడ్డదా మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీకు కూడా తెలిస్తే. ఒకవేళ తెలియకపోతే నేనైతే ఫైవ్ థౌజండ్ తీసుకున్నాను. మీరు ఎప్పుడన్నా మిషన్లు తీసుకోవాలంటే మీకు ఇది కొంచెం ఐడియా ఉంటుందని అయితే తీసుకున్నాను, చెప్తున్నాను. ఎందుకంటే కొంచెం తెలియని వాళ్ళకైతే ఐడియా వస్తుంది మిషన్ గురించి. ఇది మోటార్ పెద్ద మోటారు, ఇదంటే చిన్న మోటారు, ఇది చిన్న ఉంటుంది అన్నట్టు. ఇది కొంచెం పెద్ద సైజు ఉంది. మళ్ళీ చెక్కకు ఫిట్ చేయడం వల్ల మన బర్డెన్ అంతా మిషన్కి వాడదు అన్నట్టు. అందుకే చాలా పెద్ద మోటార్లు అయినా చిన్న మోటార్లు అయినా చెక్కకు ఫిట్ చేసుకుంటారు. నేను ఆ టైంలో మినిమం ఒక ట్వంటీ ఇయర్స్ అనుకో, ట్వంటీ ట్వంటీ కాదు, ఒక సెవెంటీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ కింద ఇది నేను చెక్కకు ఫిట్ చేసుకున్నా. అంటే నార్మల్గా పెట్టినప్పుడు ట్వంటీ ఇయర్స్ అయింది, కానీ తర్వాత తీసుకున్నా కదా మిషన్, అట్లా అన్నట్టు. నెక్స్ట్ ఈ చెక్కకు ఫిట్ చేసుకొని ఇలా పెట్టుకోవడం వల్ల మనకు కొంచెం బర్డెన్ పడది. ఇదిగోండి పాదము, ఇది ఎగ్జెన్సర్ బాక్స్ చూసిరు కదా, డైరం బాక్స్, టేబుల్, ఇలాగా అందరు వస్తారు. ఎంత చెత్తగా ఉందో చూడండి ఒకసారి.
ఇది ఎంట్రీ. ఎంత చెత్త ఉందో చూడండి. ఇంకెవ్వరు రాలేరు. టెన్ అవుతుంది ఎగ్జాక్ట్గా. టెన్ టెన్ థర్టీకి క్లాస్ స్టార్ట్ అయిపోతుంది. టెన్ థర్టీకి క్లాస్కు వాళ్ళు వచ్చేసినాక నేను ఒక్కొక్కళ్ళు క్లాస్లో ఏమేమి చేస్తున్నారు, ఏమేమి స్టిచ్చింగ్ చేస్తున్నారో చూద్దాం మనము. వాళ్ళు ఏమేమి స్టిచ్ చేసిండ్రు అనేది కూడా చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే వీడియో చేయడానికి కుదరలేదు. ఇక లెవెన్ ఇయర్స్ పాపకి నేనైతే లంగా బ్లౌజ్ స్టిచ్ చేసిన. ఇదిగోండి, ఇది లంగా బ్లౌజ్ అయితే లేదు, హెమ్మింగ్కి వెళ్ళింది. అది మళ్ళీ ఒక రోజు చూపించేస్తా. ఇది డబుల్ గేర, అంటే రెండు ఫిల్స్ పెట్టేసి డబుల్ లేయర్స్ పెట్టేసి చిన్న పాపకి మినిమం ఫైవ్ సిక్స్ ఇయర్స్ పాపకి ఇది ఒక స్కర్ట్ మెజర్మెంట్ చేసి స్టిచ్ చేసినాను. ఇవి చేయడము వీడియో తీయడం కుదరలేదు నాకు, కొంచెం హడావిడి ఉండే. ఓకే, మీరు కూడా ఇలాగే నేర్చుకొని స్టిచ్ చేసుకోవాలి. నేర్చుకునేటప్పుడు వాళ్ళు నేర్చుకునేటి అన్ని మీకైతే చెప్పగలుగుతా అనుకుంటున్నాను. ఓకే, ఈ రోజు మన క్లాస్ వచ్చేసి ఏంటంటే, మనకు ముందు వీడియోలలో హెమ్మింగ్, హుక్స్ పట్టి నార్మల్గా ఫాస్ట్గా అయిపోయినాయి. నెక్కేయడం కూడా వీడియో వచ్చేస్తుంది. నెక్కేయడం వచ్చేసరి హెమ్మింగ్ వచ్చేసింది, అన్నీ వచ్చేసినాయి. ఇప్పుడు నెక్స్ట్ మీకు ఏం కావాలో నాకు కామెంట్ చేయండి, నేను వీడియో అయితే చేసి పెడతాను. ఇప్పుడు నేనైతే వీలైనంత వాళ్ళు ఏది కుడుతుర్రో అదొకటైతే ఎలా చేయగలుగుతాను. నెక్స్ట్ మీకు ఎక్కడి వరకు కుట్టిండ్రు, ఏ క్లాత్, మీరు ఇంటి దగ్గర ట్రైనింగ్, నాకు చాలా మంది మెసేజ్ చేసిర్రు ఇలాగే కంటిన్యూ పెట్టండి అని. ఆ కంటిన్యూ పెట్టడానికి మీరు ఏం కుడుతున్నారు, మీకు ఇంకేం కావాలి, డౌట్ వచ్చింది నాకు కామెంట్ చేస్తే కదా ఇక్కడ వాళ్ళకి డౌట్ వస్తుంది, నేను చెప్పగలుగుతున్నా, మీకు కూడా చెప్పాలి కదా. ఓకే, మరి ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాం.